నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండ మండలం ఊరుకొండపేటలో జరిగిన అత్యాచార ఘటన స్థలాన్ని జడ్చర్ల MLA అనిరుధ్ రెడ్డి పరిశీలించి అనంతరం మీడియా సమావేశాన్ని నిర్వహించారు. సందర్భంగా సమావేశం నిర్వహించారు. సందర్భంగా MLA అనిరుధ్ రెడ్డి మాట్లాడుతూ ఇక బాధితురాలకు అండగా ఉంటామని, పోలీసులపై ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకు తావు లేదని, పోలీసులు త్వరగా ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి నిందితులు ఎంతటి వారైనా కఠిన శిక్ష పడేలా చర్య తీసుకోవాలని MLA అనిరుధ్ రెడ్డి అన్నారు. ఈ అత్యాచార ఘటనలో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు చెందిన వారు పాల్గొనడం సమాజానికి సిగ్గుచేటన్నారు. యువకులు గంజాయి మత్తు పదార్థాలు త్రాగడం వల్ల ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయన్నారు. గంజాయి మత్తు పదార్థాల వల్ల ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని, అత్యాచార ఘటనలో అందరూ 25 సంవత్సరాల లోపు యువకులే ఉన్నారని MLA తెలిపారు. నమస్తే, టైమ్స్ టుడే తెలుగు న్యూస్ కి స్వాగతం. డిఎస్సి పరీక్షకు వెంటనే రోడ్ మ్యాప్ ప్రకటించాలని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు డిమాండ్ చేస్తారు. ఆ దిశగా విద్యామంత్రి నారా లోకేష్ ఇక ఈ మేరకు తీసుకోవాలని చెప్పారు. చర్యలను గుంటూరులో మీడియాతో మాట్లాడారు లక్ష్మణరావు. డిఎస్సిపై రోజుకో విధంగా మాట్లాడుతున్న కారణంగా అభ్యర్థులు మానసిక ఆందోళనకు గురవుతున్నారని లక్ష్మణరావు పేర్కొన్నారు. అభ్యర్థుల ఆందోళన దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలని సూచించారు. సెకండ్ వన్, ప్రతి నెల మొదటి తారీఖు ప్రజాప్రతినిధుల నుంచి అధికారుల దాకా మీ ఇంటికి వచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టా సైన్యాధిపతిగా నేనే ముందు ఉంటున్నా. నమస్తే, పవర్ 3 న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర స్థాయి సమావేశంలో పాల్గొన్న ములుగు జిల్లా కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు, ములుగు జిల్లా నియోజకవర్గ కోఆర్డినేటర్ గొల్లపల్లి రాజేంద్ర గౌడ్ విత్తన సంస్థ నిర్వహణ వ్యవస్థ నిర్మూలించాలి, విత్తనాల సంస్థలు కూడా నేరుగా రైతులని సంప్రదించాలి, ఆర్థికంగా ఆరోగ్యపరంగా నష్టపోయిన రైతులకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. ఇప్పటికీ నష్టపోయిన రైతులకు జరిగిన అన్యాయంపై మంత్రి సీతక్క అధికారులతో వివరాలు తెప్పించుకున్నారు. తెలంగాణ రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు సుంకట అవినాష్ రెడ్డి ఏర్పాటు చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ విత్తన సంస్థలు మధ్యవర్తులను ప్రోత్సహించవద్దని సూచించారు. వెంటనే విత్తన చట్టం అమలు చేసి ఇతర సంస్థలు రైతులకు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. సెకండ్ వన్, రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించారు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. అనంతరం మాట్లాడుతూ సన్నబియ్యం పంపిణీ దేశంలో ప్రథమమని తెలిపారు. వేములవాడ MLA ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ 345 రేషన్ దుకాణాల ద్వారా సన్నబియ్యం పంపిణీ చేస్తున్నట్లు 42% రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీలో ఆమోదం పొందినట్లు గుర్తు చేశారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్, జిల్లా ఎస్పీ మహేష్ అని విభాగాల అధికారులు పాల్గొన్నారు. Third one, Telangana రాష్ట్రంలో రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ చేసే సన్న బియ్యం ప్రతి ఒక్కరికి 5 కిలోలు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ పంపిణీ చేస్తున్నారని, 1 కిలో మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని ప్రధానమంత్రి మోడీకి కృతజ్ఞతలు తెలుపుతూ ప్రతి రేషన్ దుకాణంలో నరేంద్ర మోదీ చిత్రపటాన్ని పెట్టాలని, అవగాహన కల్పించాలని స్థానికంగా ఉన్న రేషన్ దుకాణాలను పర్యటించి పర్యవేక్షించారు సర్దార్ నగర్ కార్పొరేటర్ జాతీయ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకురాలు ఆకుల శ్రీవాణి.
నమస్తే VS99 Sri నమస్తే VS99 news కి స్వాగతం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమిని ప్రభుత్వం అమ్మొద్దనే నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని జిల్లా అధ్యక్ష కార్యదర్శులు చింతల శివలావుడియరాజు, ఉపాధ్యక్షులు జిల్లా ఉపాధ్యక్షులు ఈర్ల రాహుల్ అన్నారు. సోమవారం రోజున భువనగిరి జిల్లా కేంద్రంలోని ప్రిన్స్ చౌరస్తా వద్ద హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమిని వేలంపాట విరమించుకోవాలని ప్రభుత్వ నిర్ణయం వెంటనే ఉపసంహరించుకోవాలని ప్రభుత్వం యొక్క వైఖరి నిరసిస్తూ రాష్ట్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మను దహనం చేస్తూ సందర్భంగా మాట్లాడుతూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ 400 ఎకరాల భూముల వేలను ఆపాలని వందలాది మంది పోలీసులు జేసీబీలు బుల్డోజర్లతో వేలాది వృక్షాలను కూల్చడంతో పాటు నెమళ్లు, దుప్పిలు, జింకలు, అరుదైన పక్షి జంతువులు అక్కడి నుంచి తరలించే యత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రజాపాలన ప్రభుత్వం రాష్ట్రంలో 7వ గ్యారంటీ ప్రజాస్వామ్యాన్ని కల్పిస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం రోడ్ల మీద వచ్చి నిరసన తెలియజేస్తే ఎక్కడికి అక్కడ అరెస్టులు చేసి నిర్బంధాలను కొనసాగించడం జరుగుతుంది. రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్న ప్రజాపాలన పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వేలాది మంది మేధావులను తయారు చేసే యూనివర్సిటీ భూములను వేలం వేయడం సరైన నిర్ణయం కాదని వెంటనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. లేని ఎడల ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేస్తామని హెచ్చరించడం జరిగింది. అర్ధరాత్రి నుండి ఎస్ఎఫ్ఐ జిల్లా నుండి వ్యాప్తంగా నాయకులను వలిగొండ, ఆలేరు, రామన్నపేట, బొమ్మల రామారం, పచ్చంపల్లి అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. వారిని వెంటనే రిలీజ్ చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. నిరసన కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ భువనగిరి పట్టణ అధ్యక్షులు నేహాల్, జిల్లా కమిటీ సభ్యులు భవానీ శంకర్, పట్టణ నాయకులు శ్రీవర్, అభినవ్ తదితరులు పాల్గొన్నారు.
ఊరుకొండ మండల్ ఊరుకొండపేట ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర మొన్న శనివారం రాత్రి నాడు ఒక దుర్ఘటన జరిగింది. చాలా బాధాకరం. ఒక మహిళ పైన బలాత్కారం జరిగిందని ఆరోపణలు, అదేవిధంగా జరిగిందని ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇక్కడ ఈఓ గారు, మన టెంపుల్ చైర్మన్ ఇక్కడ ఈరోజు నా పక్కన ఉన్నారు. వీళ్ళు ఈ దుర్ఘటన జరగంగానే పోలీస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాదాపు 8 మంది అని చెప్పడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆ మహిళ వాళ్ళు మాకొక్కటే విజ్ఞప్తి, వాళ్ళు వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ గురించి మాట్లాడొద్దని రిక్వెస్ట్ చేసినారు. ఎందుకంటే మన ఇంట్లో కూడా ఎవరికైనా జరిగినా కానీ మనకు తెలుసు ఆ బాధ ఎంత ఉంటుందని చెప్పేసి. కాబట్టి వాళ్ళ గురించి పేర్లు నేను తీసుకోను. జరిగింది మాత్రము మంచిది కాదు. ఇంత మంచి పెద్ద ఆలయం దగ్గర, అది కూడా ఆలయం నుంచి 500-600 మీటర్ల దూరంలో కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. గుడి దగ్గర జరిగిందనేది, గుడికి వచ్చింది, దర్శనానికి వచ్చింది వాస్తవము. కానీ ఆ రాత్రి ఆ మహిళ వాళ్ళ చుట్టాలతోని ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. అది చూసి ఊరుకొండపేటలో ఉన్న గ్రామస్తులు 7 మంది, కొంతమంది 8 మంది అంటున్నారు. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. వాళ్ళ ఆ మహిళని పట్టుకొని వాళ్ళ చుట్టమున్న మనిషిని చేతులు కట్టేసి బలాత్కారం జరిగింది ఆ రోజు, జరిగిందని కాదు జరిగింది, అది నిజము. ఈ రాక్షసులు చేసిన పనికి ఈరోజు నిజంగా ఊరుకొండపేట గ్రామస్తులు కానీ నా జడ్చర్ల నియోజకవర్గం కానీ తల దించుకున్నట్టయింది మాకు. నిజంగా బాధాకరము. ఖచ్చితంగా ఆ రాక్షసులని వదిలే ప్రసక్తే లేదు, ఎవరైనా ఉండని. కొంతమంది వచ్చి చెప్పినారు, దాంట్లో 6 మంది బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, 2 బీజేపీ వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళకి లింక్ అయిన ఆ పార్టీలో ఉన్న సభ్యులు వాళ్ళు. అయినా కానీ నేను ఈరోజు ఆ పార్టీ పెద్దలను కానీ ఎవరిని కానీ నేను చిల్లర రాజకీయాలు చేస్తానని, ఎందుకంటే ఏ రాజకీయ నాయకులైనా కానీ ఆ పార్టీలో ఇలాంటి చేయని చెప్పి మాత్రం ఎవరు చెప్పరు. కానీ ఆ వాళ్ళు ఎవరైతే చేసినారో వాళ్ళు ఏందనేది మీకు కూడా మీడియా కూడా చెప్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ఆలయం మన సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ జెడ్పీటీసీకి నిలబడ్డప్పుడు ఇక్కడికే ఆలయం నింటే దేవుని ఆశీస్సులతోని నామినేషన్ వేయడం జరిగింది. దాని తర్వాత 3 సార్లు ఆయన MLA నిలబడ్డప్పుడు కూడా ఇక్కడనే ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నేను కూడా మన MLA నిలబడ్డప్పుడు కూడా నేను కూడా ఇక్కడికి వచ్చేసి దేవుని పాదాలపైన నా బీఫామ్ పెట్టి నేను బీఫామ్ వేయడం జరిగింది. ఈరోజు ఇంత పవిత్రమైన స్థలం గురించి అందరూ మాట్లాడుతుంటే నాకు కూడా బాధగా అనిపిస్తుంది. ఆ కుటుంబ సభ్యులు ఖచ్చితంగా మేము అందరం అండగా నిలబడతాము. ఎందుకంటే